హాయ్ అండి అందరికీ, నేను మీ ప్రియా. Welcome to MaturiLifestyle. ఎప్పుడు స్వీట్ పొటాటోని బాయిల్ చేసుకుని తినడమే కాకుండా ఇన్స్టాంట్గా హెల్తీగా ఇలా ఒక స్నాక్ రెసిపీ చేసుకుందామా? వచ్చేయండి మరి. అయితే ముందుగా స్వీట్ కార్న్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద తీసుకుని ఒక కుక్కర్లో వేసుకుని బాగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని వాటర్ పోసుకుని మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ రప్పించుకోవాలండి. సో 3 విజిల్స్ వచ్చాక మూత ఓపెన్ చేసుకుని ఆవిరంతా పోయాక మూత ఓపెన్ చేయండి. ఏదో ఓపెన్ చేయమన్నాను కదా అని చెప్పి వెంట వెంటనే ఓపెన్ చేసేకండి. సో ఆవిరి పోయాక ఓపెన్ చేసుకున్నాక అవన్నీ తీసుకుని గిన్నెలోకి వేసుకోండి. సో ఏంటంటే వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఎప్పుడు మనం ఇలాగే తినేస్తూ ఉంటాం కదండి బాయిల్డ్ చేసుకుని. సో ఈరోజు ఇంకొంత 2 నిమిషాలు దానికి కేటాయిస్తే ఒక ఇన్స్టాంట్ స్నాక్ అవుతుంది, పిల్లలు కూడా కొత్తగా ఎంజాయ్ చేస్తారు. సో దాని పీల్ చల్లారిపోయాక పీల్ మొత్తం తీసేయండి. ఏదో తీయమన్నాను కదా అని చెప్పి చేతులు కాల్చుకునేలా చేయకండి. ఒక్క 2 నిమిషాలు ఆగితే చల్లారిపోతుంది కాబట్టి పీల్ జాగ్రత్తగా తీసేసుకోండి. అన్ని పొటాటోస్ తీసేసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. స్వీట్ పొటాటో అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. సో బౌల్లోకి తీసుకున్నాం కదా, దాన్ని ఫోర్క్తో చేయండి. అబ్బబ్బే పని అవ్వట్లేదు అనుకో గ్లాస్తో చేయండి. అబ్బబ్బే మాకు ఇష్టం లేదనుకో చేత్తో పిసికేయండి. ఏదైతేనా మనకి ఫైనల్గా వర్క్ అవ్వడం కావాలి అంతే కదండి. మొత్తానికి ఇది ఏంటంటే స్మాష్ అవ్వడం కావాలి. సో మొత్తం స్మాష్ చేసేసుకున్నాక దాంట్లో కరివేపాకు, కొత్తిమీర, అలాగే దాంట్లో కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వీలుంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి. సో దాని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 2 స్పూన్లు వరిపిండి అయితే దీని కన్సిస్టెన్సీకి సరిపోతుందండి ఈజీగానే. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వీలుంటే కొద్ది కారం లేదా కొంచెం చాట్ మసాలా కానీ అలా వేసుకోవచ్చు. నేనైతే చిన్న కారం వేసానండి, ఎందుకంటే పిల్లలు తింటారని చెప్పి నేను ఎంతో కారం వేయలేదు, చిన్నది వేసాను అంతే. పచ్చిమిరపకాయలు కూడా చాలా తక్కువగా యాడ్ చేసుకున్నాను. సో దాని తర్వాత ఏంటంటే ఇలా ఇలా ఉండ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట అండి. మీకు ఎక్కడైనా పొడి పొడిగా ఉంటే జస్ట్ లైట్గా వాటర్ అనేది జస్ట్ స్ప్రింకిల్ చేసుకోండి అంతే. నాకైతే వాటర్ కూడా పడలేదు, ఆ స్వీట్ పొటాటోలో ఉన్న స్వీట్నెస్ అలాగే వాటర్ తోటి సరిపోతుంది. సో తర్వాత ఆయిల్కి మన చేతికి ఆయిల్ రాసేసుకున్నాక ఇవన్నీ చిన్న చిన్న టిక్కీస్ కింద చేసుకోవడమేనండి. సో ఇదైతే ఈజీగా షేప్ అనేది వచ్చేస్తుంది, ఎక్కడ ఇబ్బంది పడనవసరం లేదు. మనం స్వీట్ పొటాటోస్ బాయిల్డ్ తినేసాక ఒక్క 2 నిమిషాలు మనం టైం స్పెండ్ చేస్తే ఒక డిఫరెంట్ స్నాక్ రెసిపీ అవుతుంది అంతే. సో మనం ఇలా టిక్కీస్ చేసుకుని రెడీగా పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకుని మనం డీప్ ఫ్రై చేయట్లేదండి, షాలో ఫ్రై చేస్తున్నాను నేనైతే. సో స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ అంటే ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక ఇవన్నీ అలా పెట్టేసేయండి. ఒక్క 2 నిమిషాలకి పైకి కిందకి తిప్పుకోండి. నెక్స్ట్ ఏంటంటే తర్వాత కూడా అలా పైకి కిందకి తిప్పుకుంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక మీరు ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇలా క్లైమేట్ వర్షం పడుతున్నప్పుడు నిజంగా ఇలా సాస్లో నంచుకుని తింటే అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంది. మన కిడ్స్కి కూడా ఏదో ఒక డిఫరెంట్ స్పెషల్ అయినట్టు ఉంటుంది అంతే. పెద్ద మామూలుగా అయినా తినేయచ్చు, స్వీట్ పొటాటోని బాయిల్ చేసుకుని అయినా తినచ్చు, కానీ ఇలా తింటే ఇంకొంచెం మజాగా ఉంటుంది. ఇలా వర్షం పడుతున్నప్పుడు ముందరే మనకి ఇలాంటి కోరికలు వస్తాయి కదండి. సో అంతేనండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేసాక రెండు వైపులా తిప్పేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని అన్నీ సర్వ్ చేసుకుని టమాటా సాస్తో తింటే అదరహోయే. బాయ్.